హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటంటే గనుక త్రీ డేస్ చాలెంజ్ అండి. ఇది మీ కంటపడితే అస్సలు వదిలిపెట్టకండి. గుమ్మంలో ఈ ఒక్క వేరు కడితే చాలు, మూడు రోజుల్లో ధన ప్రవాహం మొదలైపోతుంది. ఆ ధన ప్రవాహాన్ని తట్టుకోలేక మీ చేతులతో మీరే ఆ వేరుని తీసి పడేస్తారు. అంతటి very very powerful, very very effective వేరు ఇది. దొరకాలి అంటేనే అదృష్టం ఉండాలి. అలా దొరికితే గనుక అస్సలు వదులుకోకండి. తెచ్చి మీ గుమ్మానికి కట్టేసుకోండి. మీ దరిద్రం అంతా తొలగిపోతుంది. మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా పారిపోతుంది. కట్టిన మీకే కాదండి, ఆ ఇంట్లో ఆ వేరు కింద ఎవరైతే తిరుగుతారో వారి పాప కర్మలన్నీ నశించిపోతాయి, వారి దరిద్రం అంతా తొలగిపోతుంది, ఆరోగ్యం కుదుట పడుతుంది. ప్రతి ఒక్క దాంట్లో కూడా సక్సెస్ అన్నది కలిసి వస్తుంది. మీ ఇంట్లోకి డబ్బు ప్రవాహంలా దూసుకు వస్తుంది. ప్రతిరోజు కూడా ఏదో ఒక విధంగా మీ ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది. అప్పులన్నీ తీరిపోతాయి. అప్పులు తీసుకునే స్థాయి నుంచి అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్తారు. ఈ వేరు చమత్కారం అన్నది మీకు మూడు రోజుల్లో చేసి చూపిస్తుందండి. అంతేకాదు, ఈ వేరుని గుమ్మానికి కట్టడం వలన సకల దేవతల అనుగ్రహం మీకు తోడవుతుంది. అంతేకాదు, ఆ వేరు కింద ఆ ఇంట్లో వాళ్ళు తిరగటం వల్ల వారికున్న దోషాలన్నీ తొలగిపోతాయి, దిష్టి దోషాలన్నీ తొలగిపోతాయి, కర్మలన్నీ తొలగిపోతాయి. ఎలాంటి కష్టాలున్నా కూడా ఆ వేరు కింద తిరగటం వలన మంచులా కరిగిపోతాయి. లైఫ్లో వచ్చే ప్రతి కష్టాలు కూడా దూరం అవుతాయి. ఫైనాన్షియల్గా ఎదగటానికి ఎంతో ఉపయోగపడుతుంది. అదృష్టం కలిసి వస్తుంది. విపరీతమైన ధనాకర్షణ కలుగుతుంది. ప్రస్తుత రోజుల్లో ఎలా ఉన్నారు ప్రతి ఒక్కరూ కూడా అంటే, వారు ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఏంటి అంటే సంపాదించిన డబ్బు చేతుల్లో నిలవకపోవటం, దానివల్ల అప్పులు చేయటం, అవి తీరకపోవటం, ప్రశాంతమైన జీవితం జీవించలేకపోవటం, ప్రశాంతంగా పడుకోవటానికి లేదు, తినటానికి లేదు. అలాంటి వీలు కాని పరిస్థితిలో ఒక రకంగా చెప్పాలంటే నరకంలాగా బతికేస్తూ ఎంతోమంది ఉన్నారు. అన్ని కష్టాలు కూడా చుట్టుముట్టేసింటాయి. ఒక్కొక్కసారి లైఫ్లో అన్నీ కోల్పోయి, మనశ్శాంతిని కోల్పోయి, ఆఖరికి ప్రశాంతత లేని జీవితాన్ని గడుపుతూ ఉంటారు. ఎందరో మనం చూస్తూనే ఉన్నాం ప్రతినిత్యం కూడా. ఒక్కసారి అనిపిస్తుంది, భగవంతుడు మన తలరాత ఎలా రాస్తే అలా అయిపోతుందిలే, మనం ఏం చెయ్యలేం అని ఒక నిరాశ నిస్పృహలో బ్రతికే వాళ్ళు వారి గుమ్మానికి ఈ వేరు స్పర్శిస్తే చాలు, ఈ వేరు తాకితే చాలు, మీ పంట పండినట్టే, మీ దరిద్రం అంతా పటాపంచలైపోయినట్టే. ఈ ఒక్క వేరు మీ గుమ్మానికి ఉంటే జనాకర్షణ, ధనాకర్షణ, కోరిన పని కోరినట్టు అవుతుంది, కోరిన డబ్బు కోరినట్టు మీ చెంతకు వస్తుంది. ఏది కావాలంటే ప్రతి ఒక్కదాన్ని ఆకర్షించగలుగుతారు. మీ ఇంటి వైపు కన్ను దృష్టి, చెడు దృష్టి, నరదృష్టి, జనాల ఏడుపులు, చెడు ప్రయోగాలు ఏవి కూడా ఏమీ చెయ్యలేవు. మీ ఇంటిని అస్సలు తాకను కూడా తాకలేవు. మీ ఇంటి నీడను తాకాలన్నా, మీ ఇంటి గుమ్మాన్ని తాకాలన్నా గజగజ వణికిపోతాయి. కాబట్టి అలాంటి ఒక అత్యద్భుతమైన ఒక వేరు గురించి ఈ రోజు చెప్పబోతున్నాను. ఆ వేరు మనందరికీ తెలుసు.
కానీ ఎలా యూస్ చేసుకోవాలో తెలియదు, దాని ఫలితాలను మనం ఎలా రాబట్టుకోవాలో మనకు తెలియదు. అన్నీ మన చేతిలో ఉంటాయి, మన చుట్టూ ఉంటాయి, మన అందుబాటులో ఉంటాయి. కానీ దేనిని ఎలా వాడుకోవాలో మనకు తెలియదు. తెలిసినప్పుడు మాత్రం అస్సలు నిర్లక్ష్యం చెయ్యకండి. రూపాయి ఖర్చు లేని పరిహారం ఇది. కానీ పెట్టుబడి లేకుండా కోట్లకు పడుగులెత్తే అవకాశం అయితే ఉంది ఈ ఒక్క వేరుతో మీరు. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూస్తేనే అసలు వేరు ఏంటి, దాని చమత్కారం ఏంటి అనేది మీకు అర్థమైపోతుంది. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఎంతకాలంగా కూడా మీ అభిమానాన్ని మన ఛానల్ మీద ఎలా చూపించారో లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, ఇప్పటి నుంచి హైప్ చేసి కూడా మీ సపోర్ట్ నాకు అందివ్వండి. మీరు లైక్ చేయగానే కింద కామెంట్స్ టైప్ చేసే చోట ఒక స్టార్ సింబల్ పక్కన ఉంటుంది. ఆ పక్కన హైప్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేస్తే పాయింట్స్ ఉంటాయి. పాయింట్స్ మన వీడియోకి ఇచ్చారు అంటే మన వీడియో ఇంకాస్త మందికి రీచ్ అవుతుంది. కాబట్టి ఇక నుండి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి హైప్ కూడా చేస్తారని ఆశిస్తున్నాను. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిషాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు. వీరు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. స్పెషలిస్ట్ ఒకటేనా అంటే కాదండి, ఆల్ ఇన్ వన్ అండి. మీ లైఫ్ లో మీకు తీరని సమస్య, చెప్పుకోలేని సమస్య, తెగని సమస్య ఏదైనా ఉంటే చిట్టికి వేసినంతలో తెంపేస్తారు, పరిష్కరించి ఇచ్చేస్తారు. ఎలా? కేవలం పూజల ద్వారానే. మీ ప్రతి ప్రాబ్లము ఫోను ద్వారానే షేర్ చేసుకోవచ్చు. మీరు పర్సనల్గా వెళ్లాల్సిన పని లేదు, నేరుగా కలవాల్సిన పని లేదు. ఉన్న చోటని కదలకుండా కూర్చొని మీ మొండి సమస్యను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. చాలా మంది మా ఇంట్లో తెలియకూడదండి, మా ఇంట్లో ఒప్పుకోరండి, కానీ మా ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అవ్వాలండి, మేము ఈ కష్టాల నుంచి బయటపడాలి అని చాలా మంది కోరుకుంటారు. దారి తెలియక అల్లాడుతుంటారు. అలాంటి వారికి the best option అని చెప్తాను. ఎందుకంటే నేరుగా వెళ్లాల్సిన పని లేదు, ఒక్క ఫోన్ కాల్ చాలు, మీ ప్రాబ్లం సాల్వ్ అయిపోయినట్టే మీరు గుండెల మీద చెయ్యి వేసుకొని హాయిగా విశ్రాంతి తీసుకోవచ్చు. ఏ ప్రాబ్లం అయినా అవనివ్వండి, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారండి. అలాగే లవర్స్ మధ్య ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, భార్యాభర్తలు విడిపోయే స్థితికి ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తాకోడళ్ల మధ్య ప్రాబ్లమ్స్ ఉన్నా, ఒక్కటి కాదు రెండు కాదండి, అన్ని ప్రాబ్లమ్స్కి కూడా పరిష్కారాలు అనేవి అందిస్తారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. వీడియోలోకి వస్తే, ఎవరైతే ఇంట్లో ఉన్న, ఒంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ, దరిద్రము, ప్రతి ఒక్క కర్మ, కొన్ని పాప కర్మలు ఉంటాయి. అవి జనాల ఏడుపులు, కన్ను దృష్టి, నరదృష్టి, చెడు దృష్టి, ఇవన్నీ తొలగిపోయిన రోజుని మన జీవితంలో ఒక మంచి రోజు అన్నది మొదలవుతుంది. మనం అనుకున్న పనులన్నీ సక్సెస్ఫుల్గా పూర్తవుతాయి. ఏది పట్టుకున్నా కూడా బంగారం అవుతుంది. ఆఖరికి మట్టిని ముట్టిన బంగారం అవ్వాలి అంటే మనకు లక్కు కలిసి రావాలి, మన పరిస్థితులన్నీ బాగుండాలి, మన ఇంట్లో దరిద్రము, నెగిటివ్ ఎనర్జీ, చెడు శక్తులు అన్నవి ఉండకూడదు. అలా ఉండకూడదు. మన ఇల్లు ఒక ప్రొటెక్షన్లో ఉండాలి, మన పరిస్థితులన్నీ అనుకూలించాలి, మనకున్న ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోవాలి, అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోవాలి అని అంటే మీరేం చెయ్యాలి అంటే, ఏ రోజైనా సరే ఒక మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి ఒక మర్రి వేరుని తెచ్చుకోండి. మర్రి ఊడ కాదు, వేరు. కాస్త లోపలికి మట్టి తవ్వితే వేరు కనిపిస్తుంది. ఆ వేరు తీసుకుని వచ్చి శుభ్రంగా కడగండి. ఆ తర్వాత ఒక్కసారి పాలతో ఒకసారి శుభ్రంగా కడగండి. ఆ తర్వాత నీళ్లతో కడిగి శుద్ధి చెయ్యండి. దానికి పసుపు, కుంకుమ, గంధంతో బొట్లు పెట్టండి. ఆ తర్వాత ఎర్రటి పసుపు కలరు రెండు మిక్స్ అయిన దారం ఒకటి దొరుకుతుంది. ఆ దారంతో చుట్టండి. లేదు అన్నప్పుడు ఏం చేస్తారు, ఒక తెల్లటి దారానికి పసుపు కొంచెం, కుంకుమ కొంచెం కలిపేసి రాసేయండి. అలా తయారు చేసుకున్న ఆ దారాన్ని వేరుకి మొత్తంగా చుట్టేసేయండి. అలా దారం చుట్టిన ఆ వేరుని ఎర్రటి వస్త్రంలో కానీ, పసుపు పచ్చటి వస్త్రంలో కానీ, తెల్లటి వస్త్రంలో కానీ, ఈ మూడు కలరు, ఏ కలరు క్లాత్ అయినా సరే, రెడ్, ఎల్లో, వైట్, ఈ మూడు కలరు క్లాత్ ఏదైనా సరే కొద్దిగా తీసుకుని అందులో ఈ వేరును కట్టేసేయండి. ఒక మూటలా కట్టేసి దేవుడి దగ్గర కాసేపు ఉంచండి. ఉంచాక మీరు ఈ ఒక్క మంత్రాన్ని మీరు చెప్పుకోండి. ఆ మంత్రం ఏంటి అంటే హ్రీం శ్రీం హ్రీం, హ్రీం శ్రీం హ్రీం. ఈ మంత్రాన్ని పదకొండు సార్లు, ఇరవై ఒక్కసారి లేదా యాభై నాలుగు సార్లు లేదా నూట ఎనిమిది, మీకు ఎంత కుదిరితే అన్ని సార్లు చెప్పుకోండి. అలాగే విష్ణుమూర్తికి నమస్కరించుకోండి, మీ ఇష్టదైవానికి నమస్కరించుకోండి. ఒకసారి మీ కోరిక చెప్పుకోండి, మీ సమస్య చెప్పుకోండి. మాకున్న అప్పుల బాధలు తీరిపోవాలి, సంపాదన పెరగాలి, వచ్చిన డబ్బు మా చేతుల్లో నిలబడాలి, అలాగే ఇంట్లో అనారోగ్య సమస్యలు దూరం అయిపోవాలి, అనుకున్న పనులన్నీ జరగాలి, మాకు ఐశ్వర్యం సిద్ధించాలి, మాకు ధనాకర్షణ జనాకర్షణ అన్నది తొలగాలి, మా ఇంటి పరంగా కూడా మాకు మంచి జరగాలి అని మీ కోరిక, మీ సమస్య, మీ బాధ ఏదైతే ఉందో అది చెప్పుకున్నాక విష్ణువుని ఒక్కసారి స్మరించుకోండి. ఎందుకు అంటే ఈ మర్రి చెట్టు శ్రీ మహావిష్ణువుకి ఎంతో ఇష్టమైన ఒక చెట్టు. ఆ తర్వాత ఈ ఒక్క మూటను తీసుకువెళ్ళి మీ ఇంటి బయట గుమ్మం పైన దీన్ని వేలాడగట్టండి. మీరు ఇలా వేలాడ తీశారు దాన్ని అంటే మీ ఇంటికి ఒక రక్షణ కవచంలా పనిచేస్తుంది. బయట నుంచి మన గుమ్మం ఏదైతే ఉందో అదృష్టం రావాలన్నా, దరిద్రం రావాలన్నా, పీడ పిశాచం ఏవి రావాలి అన్నా గుమ్మమే మనకు ప్రధానం మనకు తెలుసు. ఆ గుమ్మంలో నుంచి ఏవైనా మన ఇంట్లోకి ప్రవేశించాలి. ఏవి కూడా చెడు అన్నవి రాకుండా మంచిని మాత్రమే మీ ఇంట్లోకి ప్రవేశించేలా చేస్తుంది. జనాన్ని ఆకర్షిస్తుంది, ధనాన్ని ఆకర్షిస్తుంది. ఇంతకాలం కూడా ఎవరైతే జనాన్ని ధనాన్ని అట్రాక్ట్ చేయలేకపోతున్నామని బాధపడ్డారో వాళ్ళ ఇంటికి గుమ్మానికి ఇది ఒక్క వేరుని కట్టారంటే ఈ వేరు స్పర్శ వల్ల మీ ఇల్లు మారిపోతుంది, మీ జీవితం మారిపోతుంది. కావాలంటే చెక్ చేయండి, మూడు రోజుల్లో ఈ వేరు తన శక్తిని చూపిస్తుంది. ఆ తర్వాత ధన ప్రవాహం మొదలయ్యిందంటే ఆ తట్టుకోలేక మీరే ఆ వేరుని తీసి పడేసినా పడేస్తారు. అంతటి అత్యద్భుతంగా పనిచేస్తుంది. అంత శక్తి ఎందుకు ఈ మర్రి వేరుకు అంటే, మన ఈ సృష్టి మొత్తం కూడా జల ప్రళయమై మునిగిపోయినప్పుడు కూడా శ్రీకృష్ణుడు చిన్న బాలకృష్ణుడు లాగా ఈ మర్రి ఆకు పైన తన కాలి బొటన వేలును నోట్లో పెట్టుకుని చిరునవ్వులు చిందిస్తూ దర్శనమిచ్చాడట. అలాగే దక్షిణామూర్తి అవతారంలో మనకు సాక్షాత్తు పరమేశ్వరుడు అందరికీ జ్ఞానాన్ని ఇచ్చింది కూడా మర్రి చెట్టు క్రిందనే. కాబట్టి మర్రి చెట్టు అంటే సకల దేవతలకు చాలా ఇష్టమైన ఒక చెట్టు. అలాగే విష్ణుమూర్తికి ఎంతో ఎంతో ప్రీతికరమైన ఒక వృక్షం. ఆ వేరు గనక మీ గుమ్మానికి ఉంటే ఇక మీరు ఎంతలా ఎదుగుతారు అంటే ఇక మీరే ఆశ్చర్యపోతారు. మీ లైఫ్ ఇది వరకు ఒకలా ఉంటే ఇక ఒకలా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో, అంటే ఇబ్బందులు లేని వారు అంటూ ఎవ్వరూ లేరండి. ఏదో ఒక సమస్య, ప్రతి ఒక్క ప్రాబ్లము, ప్రతి ఒక్క సమస్య కూడా దూరం అయిపోతుంది ఈ ఒక్క వేరుతో. కాబట్టి మీరు ఏ రోజైనా చేసుకోండి, ఏ రోజైనా తెచ్చుకోండి. మీరు చక్కగా స్నానం చేసేసి పూజ చేసుకుని ఉదయం కానీ సాయంత్రం కానీ మీ గుమ్మానికి కట్టుకున్నారు అంటే ఎంతో అద్భుతంగా పనిచేస్తుంది. ఇక ఎవరైతే మేము భరించలేని బాధల్లో ఉన్నామండి, కష్టాల్లో ఉన్నామండి, ఏదో ఒక అద్భుతం జరిగితే మా లైఫ్ బాగుపడుతుందండి అని ఎదురు చూసే వాళ్లకు ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో పాటు మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో పెట్టుకుని మీ పని మీద మీరు వెళ్ళారు అంటే ఇక మీకు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యే ఇంటికి రావాల్సిందే. ఈ బిలియనీర్ చక్ర ఒక్కటి మీతో ఉంటే చక్రం తిప్పుతారు. ఈ బిలియనీర్ చక్ర ఒక్కటి మీతో ఉంటే ప్రతి ఒక్కటి మీకు అట్రాక్ట్ అవుతుంది. సర్వం మీ వశం అవుతుంది. మీరు ఏది కోరుకుంటే అది మీ సొంతం అవుతుంది. సంపాదన పెంచుతుంది, అప్పులను తీర్చేస్తుంది, మీకు రావాల్సిన డబ్బు రిటర్న్ అయ్యేలా చేస్తుంది. ఎన్నో ఏళ్ల తరబడి కోర్టులో ఉన్న కేసులు క్లియర్ చేస్తుంది. తాకట్టులో ఉన్న ఇల్లు, పొలాలు, బంగారాన్ని ఇంటికి రప్పిస్తుంది. కోరిన జాబ్నిస్తుంది, కోరిన వ్యక్తిని ఇస్తుంది, బిజినెస్ లో గ్రోత్నిస్తుంది, జనాకర్షణ, ధనాకర్షణ ఉంటుంది. ఇంట బయట అనవసరమైన గొడవలు, నిష్కారణమైన నిందలు, మనశ్శాంతి లేకుండా ఉన్న పరిస్థితి నుంచి బయటపడుతుంది. ఎవరైతే మీ మీద గీసి గీసి గొడవలకు వచ్చారో వాళ్లే మీకు మిత్రులుగా మారిపోతారు. ఇంట్లో ప్రశాంతత వస్తుంది, పిల్లలకు పెళ్లిళ్ళు జరుగుతాయి, చదువులు బాగా వస్తాయి. హెల్త్ పరంగా టోటల్గా చెప్పాలి అంటే ఈ బిలీనర్ చక్ర ఒక్కటి మీ దగ్గర ఉంటే మీ సుడి తిరిగిపోయినట్టే. ఎలా అంటే విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత శక్తి ఉంటుందో బిలీనర్ చక్రకి అంత పవర్ ఉంటుంది. ఇది మన దగ్గర టూ టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, మీరు గనక మీ జోబ్లో మీ హ్యాండ్ బ్యాగ్లో పర్సులో పెట్టుకున్నారంటే ఇంకా సక్సెస్ అన్నది మీ వెంట పరుగులు పెట్టాల్సిందే, మీరు వెళ్ళాల్సిన పని లేదు సక్సెస్ వెంట, సక్సెస్ మీ వెంట పరుగులు పెడుతుంది. ఇక ఫ్యామిలీ ప్యాక్, ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు ఇందులో త్రీ చక్రాస్ ఉంటాయండి. ఒకటి పూజా గది చక్ర, రెండు పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకు అంటే ఇంటి పరంగా ఎలాంటి దోషాలు ఉన్నా, ఎలాంటి కర్మలు ఉన్నా ప్రతి ఒక్కదాన్ని కూడా చెదరగొట్టేస్తుంది, పటాపంచలు చేసేస్తుంది, ఇంటికి ఒక ప్రొటెక్షన్ ఇస్తుంది, ఆ ఇంట్లో గొడవలు తగ్గిస్తుంది, అన్యోన్యత ప్రసాదిస్తుంది, డబ్బుని అట్రాక్ట్ చేస్తుంది, ఆరోగ్యాలను ఇస్తుంది, ఎవరైనా ఏవైనా చెడు ప్రయోగాలు చేసినా కూడా రానివ్వకుండా చేస్తుంది. ప్రతి విధంగా కూడా ఒక ప్రొటెక్షన్ లో ఇంటిని ఉంచుతుంది. ఇక టూ చక్రాస్ పాకెట్ చక్రాస్ ఎందుకు అంటే వైఫ్ హస్బెండ్ ఇద్దరు కూడా వర్కింగే, వాళ్ళు ఇద్దరు వెళ్ళిన ప్రతి చోట వాళ్ళకి సక్సెస్ కావాలి కాబట్టి చెరొకటి. ముఖ్యంగా ఒక ఫ్యామిలీని ప్రొటెక్షన్లో ఉంచుతుంది బిలీనియర్ చక్ర. ఈ బిలీనియర్ చక్ర ఎవరు కావాలి అనుకుంటారో వాళ్ళు ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి కాల్ చేయండి లేదా మెసేజ్ చేయండి. నేను ఆ బిలీనియర్ చక్రాకి మరింత దైవిక శక్తి నింపి మీకు నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖిన భవంతు.